ఈరోజు తూర్పు నియోజకవర్గంలో డివిజన్ల వారి కార్యకర్తల సమావేశం ఈరోజు నుంచి ప్రారంభించడం జరిగింది ఆ కార్యక్రమంలో భాగంగా పన్నెండో డివిజన్లో పన్నెండో డివిజన్ కమిటీ సభ్యులు పన్నెండో డివిజన్ సంబంధించిన బూత్ నాయకులు కానివ్వండి ముఖ్య నాయకులు అందరూ ఒక సమక్షంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పు నియోజకవర్గ కార్పొరేటర్లో అందరి గారు పాల్గొని ప్రతి నాయకులకి ప్రతి కార్యకర్తకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో రాబోయే రోజుల్లో అండగా ఉండే విధంగా వాళ్ళకి ఏ చిన్న కష్టం వచ్చినా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా తోడుగా ఉండే విధంగా పార్టీ ఒక సిద్ధాంతాలని పార్టీ కార్యక్రమాలని జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆశయాన్ని అన్నీ గారు ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు తూర్పు నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో గారు కార్యకర్త సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముందుకొస్తాం జరిగింది ఎందుకంటే ఈ డివిజన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో దాదాపుగా పదిహేను కోట్ల రూపాయలతో మేము అభివృద్ధి కార్యక్రమాలు చేశాం అనేక మెయిన్ రోడ్స్ కానివ్వండి ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి అనేక కార్యక్రమాలు ఈ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం జరిగింది కానీ కొన్ని కారణాల వల్ల ఒక గాలిగా వచ్చి ఈరోజు ప్రభుత్వం వస్తాం అయినా ఏదైతే మేము చేసిన కార్యక్రమాలన్నీ గరా ఈ డివిజన్లో ప్రజానికం చిరస్థాయిగా గుర్తుండిపోయే కార్యక్రమాలు చేసాం కాబట్టి ఎక్కడ తప్పు జరిగింది మళ్ళీ మా నాయకుల్ని కార్యకర్తలని ఉత్సాహపరుచుకుంటూ మళ్ళీ బూత్ లెవెల్ నుంచి గారా మేమందరం గారు గట్టిగా ముందుకెళ్లే విధంగా ఈరోజు ఈ సమావేశాలు మేము అందరం కూడా చర్చి చర్చించుకోవటం జరిగింది ఒక విషయం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి కష్టాలు ఏం కొట్టగదు ఆ రోజు స్వర్గ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో గారితో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించడం జరిగింది తర్వాత పదిహేను మంది ఎమ్మెల్యేలు వచ్చారు అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు వచ్చారు నూట యాభై మంది ఎమ్మెల్యేలు వచ్చారు మళ్ళీ ఈరోజు మేము పదకొండు మంది ఈరోజు అంత బలంగా వాళ్ళందరూ కలిసి వచ్చినా ఈరోజు మాకు నలభై శాతం ఓటింగ్ ఉంది ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయిన రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒకటి మంది ఎమ్మెల్యేలతో మళ్ళీ ప్రజానీకం పట్టం కట్టారు కాబట్టి ఈ ఇబ్బందులుగానే ఉండి లేకపోతే రాత్రి అనక రాత్రి వస్తే రెండో రోజు ఉదయం పగలొస్తుంది ఒకే రో ఒకే రాత్రి ఉండదు లేకపోతే ఒకేసారి పగలు ఉండదు అదేవిధంగా కష్టాలు వస్తే కష్టాల నుంచి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పైకి వస్తాం పెద్ద కొత్త ఏమి కాదు ఆయనకి రాజకీయాల్లో ఇబ్బందులు కొత్త ఏం కాదు తప్పకుండా ఆయన నాయకత్వంలో తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజానీకానికి బలంగా ఉంటాం ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఎన్ని కష్టాలు ఎదురైనా రాబోయే రోజుల్లో మేము కానివ్వండి మా కార్పొరేటర్లు కానివ్వండి మా నాయకులు ఉండి పార్టీ కార్యక్రమాలు పార్టీని ముందుకు తీసుకెళ్తాను అనేది చెప్తూ సెలవు తీసుకుంటుంది గత ఇరవై మూడు సంవత్సరాలుగా మొబైల్స్ ఎలక్ట్రానిక్స్ మరియు ఫర్నిచర్ రంగంలో కస్టమర్ల ఆదరణ పొందుతున్న షోరూమ్ మదీనా మొబైల్స్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఫర్నిచర్ మదీనా మొబైల్స్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఫర్నిచర్స్ వారి భారీ డిస్కౌంట్ సేల్ 32 ఇంచెస్ టీవీ ఏడు రూపాయలు ఫార్టీ ఇంచెస్ టీవీ రూపాయలు కేవలం పన్నెండు రూపాయలు మాత్రమే వాషింగ్ మెషిన్ కేవలం ఎనిమిది రూపాయలు మాత్రమే టన్ ఏసీ కేవలం ఇరవై రూపాయలు మాత్రమే మరియు బ్రాండెడ్ మొబైల్స్ లభించును ఇరవై ఏడు వేల రూపాయల సిక్స్ ఇంటూ సిక్స్ టేక్ మంచం సంవత్సరం వారంటీ కొనుగోలుపై సోఫా సెట్ ఉచితం పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రూపాయల డివాన్ సెట్ కొనుగోలుపై స్టడీ టేబుల్ ఉచితం మా వద్ద అత్తాకోడలు బీరువాలు డివాన్ కార్ట్లు మంచాలు డ్రెస్సింగ్ టేబుల్స్ డైనింగ్ టేబుల్స్ ఆఫీస్ టేబుల్స్ కుర్చీలు సోఫాలు కస్టమర్లకు నచ్చే విధంగా తయారు చేసి ఇవ్వబడును బజాజ్ ఐడిఎఫ్సి ఫైనాన్స్ తో పాటు ప్రైవేట్ ఫైనాన్స్ సౌకర్యం కలదు ఇంకా మరెన్నో ఆఫర్లతో మీ ముందుకు వచ్చింది మదీనా మొబైల్స్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఫర్నిచర్ విజయవాడ రోడ్ హనుమాన్ జంక్షన్ ఫోన్ నైన్ నైన్